ఈరోజు ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారంటే క్రైస్తవులు తిరగబడుతున్నారండి. క్రైస్తవులు తిరగబడుతున్నారు. ఫర్ ఇన్ఫర్మేషన్, అనేక మంది హైందవులు క్రైస్తవులు సువార్త చేయడానికి వెళ్ళిపోతే హైందవులు మా ప్రాంతంలో సువార్త చేయొద్దని వాళ్ళు తిరగబడడం, ఇవన్నీ మనం చూస్తున్నాం వీడియోలు. రీసెంట్గా ఏం జరుగుతుందంటే క్రైస్తవులు తిరగబడుతున్నారు హైందవుల మీద. అంటే తిరగబడే స్వభావం ఎవరిది? ఒక క్రైస్తవుడు హైందవుల మీదకి తిరగబడుతున్నాడంటే తిరగబడే స్వభావం ఎవరిది? ఎదిరించే స్వభావం ఎవరిది? దేవునిది కాదు ఇది, క్రీస్తుది కాదు ఇది, సాతానుని స్వభావం. నేను ఒక వీడియో చేసా ఒక వారం 10 రోజుల క్రితం, ఒక వీడియో, కొత్త వీడియో. అక్కడ ఏం జరుగుతుందంటే క్రైస్తవులు సువార్త చేయడానికి వెళ్ళారు. సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది హైందవ సహోదరులు వీళ్ళందరూ ఏం చేశారంటే, మా ఏరియాలో నువ్వు సువార్త చెప్పొద్దు, మీరు వెళ్ళండి, మీ ప్రాంతంలో మీరు చెప్పుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు అలా అలా వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తుంటే ఇంకో కొద్దిగా దూరం వెళ్ళినప్పుడు ఇంకొక ఆయన ఎవరో మొత్తానికి ఆయన తాగున్నాడేమో క్రైస్తవుల మీద కొద్దిగా తిరగబడ్డాడు. తిరగబడినప్పుడు ఈ క్రైస్తవులు ఏం చేశారంటే అతని మీదకి తిరగబడి అతన్ని కొట్టడం అనేది చేశారండి. కానీ అలాంటిది ఒక క్రైస్తవుడు అలాగ చేయొచ్చా, అలాగ సువార్త చేయొచ్చా అని అంటే అలాగ సువార్త క్రైస్తవుడు చేయడానికి క్రైస్తవునికి అవకాశం లేదు. ఎందుకంటే ఎవరినైతే క్రైస్తవుడు వెంబడిస్తున్నాడో ఆ క్రీస్తు ఎలాంటి వాడంటే ఆయన సాత్వికుడట. యేసుప్రభు ఎలాంటి వాడట? సాత్వికుడు, దీన మనసు కలిగినటువంటి వాడు యేసుప్రభు. అనేక మంది కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడే తప్ప ఎదిరించడానికి రాలేదు యేసుప్రభు. ఈ సువార్తలు చేసేటువంటి క్రైస్తవ సమాజం, అనేక మంది క్రైస్తవ సమాజం సువార్తలు చేస్తున్నారు. అయితే వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎక్కడైనా ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడైనా వాళ్ళు సువార్త చేయొద్దు అన్నప్పుడు మనం సువార్త ఎవరికి? మనుషులకే కదా చేయాలా, అక్కడ ఉన్న చెట్లకి, చేమలకి, కుక్కలకి, పిల్లులకి కాదు కదా. అప్పుడు మనుషులకి సువార్త చేస్తున్నప్పుడు వాళ్ళు మా ప్రాంతంలో వద్దు అన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలా క్రైస్తవులు అంటే, వద్దు అన్నప్పుడు అక్కడ నుంచి మనం వెళ్ళిపోవాలి పక్కకి. క్రైస్తవులు అంటే వద్దు అన్నప్పుడు అక్కడ నుంచి మనం వెళ్ళిపోవాలి పక్కకి, వెళ్ళిపోవాలే తప్ప ఈ ఊరు నీదా, ఈ వాడ నీదా, ఈ గల్లి నీదా, ఈ పల్లి నీదా అని మన సినిమా డైలాగులు వేసి మనం అక్కడ సువార్త చేసి గలిబిలి చేయడానికి మనం చేయకూడదు క్రైస్తవులు.
అలా చేసేటువంటి వాడు నిజ క్రైస్తవుడు కాదు అసలు. ఎందుకంటే ఏ క్రీస్తు అయితే మనకి మాదిరిగా గురువుగా ఉన్నాడో ఆ క్రీస్తు అలాంటి స్వభావం కలిగినటువంటి వాడు కాదు. ఆయన సాత్వికుడు, దీన మనసు కలిగినటువంటి వాడు. అలాంటి క్రీస్తు, అలాంటి గురువుకి శిష్యులుగా ఉన్నటువంటి క్రైస్తవ సమాజం ఎదిరించి సువార్త చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద గొడవలు వేసుకుని కొట్లాటకి వెళ్ళాల్సినటువంటి అవసరత క్రైస్తవులకు లేదు. ఎందుకంటే క్రైస్తవులది అలాంటి స్వభావంగా ఉండకూడదని క్రీస్తును చూసి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మనం ఎదిరిస్తున్నాము అంటే దాని అర్థం ఏంటి? ఎదిరిస్తున్నాము అని అంటే దాని అర్థం ఏంటంటే మనల్ని మనం కాపాడుకుంటున్నాం అని అర్థం అండి. బాగా వినాలి మీరు. ఎదిరిస్తున్నాము అంటే అర్థం ఏంటంటే మనల్ని మనం కాపాడుకుంటున్నాము అని అర్థం. ఇప్పుడు యేసు ప్రభు తను తను కాపాడుకోవడానికి వచ్చాడా, లేకపోతే అనేక మందిని కాపాడడానికి చచ్చిపోవడానికి వచ్చాడా? అనేక మందిని కాపాడడానికి తను తాను రిక్తునిగా చేసుకుని సిలువ మరణము పొందునంతగా భూమి మీదకి వచ్చాడు. అంటే చచ్చిపోవడానికి వచ్చాడు యేసు ప్రభు. క్రైస్తవుడు కూడా ఏం చేయాలో సువార్తకి వెళ్ళినప్పుడు అంటే అవసరమైతే సావడానికి వెళ్ళాలి తప్ప అవతలోని హింస పెట్టి అవతలోని చంపడానికో అవతలోని ఇబ్బంది పెట్టడానికో క్రైస్తవుడు సువార్త చేయకూడదు. సువార్త చేసే క్రైస్తవ సహోదరి సహోదరులు ఈ యొక్క విషయాన్ని కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.